BC రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు.
మీడియా ప్రతినిధులకు నమస్కారాలు. రేపు జరగబోయే బీసీల రౌండ్ టేబుల్ సమావేశానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు విచ్చేస్తున్న రాష్ట్ర అధ్యక్షులు దాస్ సురేష్ గారు, వ్యవస్థాపకులు, తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షులు, మరియు ఆయన దేశ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ గత 20 సంవత్సరాల నుండి కృషి పట్టుదలతోన బీసీల రాజ్యాధికారం దిశగా పోరాటం చేస్తూ అందరినీ కలుపుకొని పోయి అందరికీ సమానం న్యాయం జరిగే విధంగా ఆయన ఇప్పటికీ 9 జిల్లాలు 8 జిల్లాలు పూర్తి చేసుకొని మరి ఇప్పుడు పాలమూరు పట్టణానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఇది 10వ జిల్లా కనుక 10 రేపు ఉదయము మరియు పద్మశాలి భవనంలో అశోక్ టాకీస్ దగ్గర ఓల్డ్ పోరోజ్ పక్కల పద్మశాలి సంఘంలో పొద్దుగాల 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ round table BC round table సమావేశం జరుగుతుంటుంది. మరి ఈ సమావేశానికి కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మరి అన్ని పార్టీల ఎస్సీసీలు, ఎస్టీసీలు, బీసీసీలకు సంబంధించిన బీసీసీలలో అందరు రావాలి. మరి ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థలు కానీ, మున్సిపల్ ఎలక్షన్ కానీ, మరి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ బీసీలకు రాజ్యాధికారం 100% కావాలని అహర్నిశలుగా కోరుతుండు. మరి అహర్నిశలు కష్టపడి మరియు అందరినీ గెలిపించుకొని బీసీలను రాజ్యాధికార దిశగా తీసుకుపోవాలనే లక్ష్యంతోన ఈరోజు పాలమూరు పట్టణానికి, మహబూబ్ నగర్ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు మన ఈరోజు రేపు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నాడు కనుక ఆ సందర్భంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరియు బీసీలు అట్టడుగు వర్గాలు ఉన్న బీసీలు మరి రాజ్యాధికార దిశలో చాలా కష్టపడాల్సి వస్తుంది, కృషి చేయాల్సి వస్తుంది కనుక మన ఆలు పెరగని మన యోధుల్లాగా ఈరోజు మన దాస్ సురేష్ గారు హార్డ్ వర్క్ చేస్తూ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా కొనసాగుతూ మరి ఈరోజు అతడు రాకు పాలమూరుకు మొదటిసారి అంటే మహబూబ్నగర్
రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి BC రాజ్యాధికార సమితి కేంద్ర కార్యాలయం హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇవాళ ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో రేపు జరగబోయే బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి మన వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ గారు అన్న రేపు సమావేశానికి రాబోతున్నారు. దానికి సంబంధించడానికి మేము ఒకరోజు ముందే ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇంకా మా యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన మడత కిషోర్ గారు, మేమిద్దరం ఇక్కడ రావడం జరిగింది. అన్న ఇక్కడ గోనెల శ్రీనివాస్ గారు అన్న, మళ్ళా నీలి వెంకట్ గారు మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో రేపటి ప్రోగ్రాము విజయవంతం చేయడానికి మేము ముందస్తుగా ఇక్కడ ప్రణాళికలు చేసుకొని ఇక్కడ బీసీ కుల సంఘాలు, బీసీ కార్మిక సంఘము, విద్యార్థులు, మహిళలు, యువజనులు అందరినీ పేరు పేరున అందరినీ భారీగా ఇక్కడ ఈ సమావేశానికి హాజరై వాళ్ళు ఇక్కడ జరగబోయే స్థానిక ఎన్నికలలో రేపు మన స్థానిక నాయకులకి ఇక్కడ మనము వాళ్ళ సంఖ్య